మన ఆరోగ్యం. కళ్ళ కింద నల్లని చారలు, డార్క్ సర్కిల్స్. కళ్ళ కింద నల్లటి ముడతలతో ఇబ్బందిగా ఉందా? అయితే ఈ పద్ధతులను పాటించి సింపుల్గా తొలగించుకోండి. డార్క్ సర్కిల్స్ ప్రతి ఒక్కరూ తమ కళ్ళు అందంగా ప్రకాశవంతంగా ఉండాలని కోరుకుంటారు. అయినప్పటికీ మారిన జీవనశైలి, తక్కువ నిద్ర, ఒత్తిడి కారణంగా కళ్ళ కింద నల్లటి ముడతలు వస్తున్నాయి. ఇది మీకు అనారోగ్యాన్ని సూచిస్తుంది. మీరు ఈ సమస్యతో బాధపడుతుంటే ఖచ్చితంగా ఈ రెమెడీస్ని పాటించండి. నల్లటి వలయాల నుంచి బయటపడటానికి మీకు దోసకాయ, పెరుగు అవసరం. మొదట దోసకాయను కోసి పేస్టుగా చేసి అందులో పెరుగు కలపాలి. ఈ పేస్టును బాగా కలిపి కళ్ళపై రాయండి. ఈ పేస్టును కళ్ళపై పూయడం వల్ల కళ్ళు చల్లబడతాయి. ఈ పేస్టు నల్లటి ముడతలను వదిలించుకోవడానికి సహాయపడుతుంది. మీరు ఈ పేస్టును వారానికి రెండు లేక మూడు సార్లు కళ్ళపై వేయాలి. ఈ పేస్టును ఒక నలభై రోజుల పాటు నిరంతరం కళ్ళపై పూయడం వల్ల నల్లటి ముడతలు తొలగిపోతాయి. మరో పద్ధతిలో కంటి మీద కీరా లేదా దోసకాయ ముక్కను ఉంచాలి. దోసకాయలలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీని శీతలీకరణ ప్రభావం మీకు కళ్ళకు చల్లదనాన్ని ఇస్తుంది. అలాగే కళ్ళను నల్లటి వలయాల నుంచి విముక్తి చేస్తుంది. చల్లగా ఉండే అంశాలు నల్లటి వలయాలను తగ్గించడంలో ప్రయోజనకరంగా ఉంటాయి.
విటమిన్ ఈ మొటిమలు, నల్లటి వలయాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇవి మీ స్కిన్ టోన్ని కూడా కాపాడుతుంది. నల్లటి వలయాలు తగ్గించడానికి కలబంద జెల్ను విటమిన్ ఈ నూనెతో కలపండి. మీకు ప్రతి రాత్రి పడుకునే ముందు ఈ నూనెను మీ కళ్ళ చుట్టూ పూయాలి. ఉదయం చల్లటి నీటితో కడుక్కోండి. మంచి ఫలితం ఉంటుంది. ఈ గ్రూప్లో వచ్చే ఆరోగ్య విషయాలన్నీ కేవలం సభ్యుల అవగాహన కోసం మాత్రమే, మీ డాక్టర్కు ప్రత్యామ్నాయం కాదు. మీ అన్ని రకాల ఆరోగ్య సమస్యలను మీ డాక్టర్ను సంప్రదించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.